నా సేవకుడు మేర సేవక హో వా దేవుని సేవకుడు యహో వాడు అంటున్నాడు ఈగో నా సేవకుడు ఏ దాసు సేవకులందరూ చూడాలి సారి కి దేవుని సేవకులందరికి మాదిరి పురుషుడు అతి గొప్ప సేవకుడు పరిపూర్ణ సేవకుడు లోపం లేని సేవకుడు నమకమైన సేవకుడు యశునాథుడు జనా పరమేశ్వర కాస రోల్ మాడల్ మాధు కా పురుషు జీ పరమేశ్వర దాస్ దాసు జరుగు మనకు మాధు పురుషుడు మాధు రోల్ మాడల్ కా పురుష దేవుని ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా యేసును అనుకరించాలి జనా పరమేశ్వర కి సేవాసి అనుకరణ కన్నా నీవు సేవ చేయాలంటే చెయ్యాలంటే అగరేవా సేవను దేవుడు అంగీకరించాలంటే ఆకి సేవా సేవను నీ దేవుడు ఆశీర్వదించి బహుమానం ఇవ్వాలంటే నీకు వేరే మార్గం లేదు యేసును అనుకరించాలి అనుకరణ పౌలు భక్తుడు అన్నాడు పౌలుస్ కేతా యేసును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకొనండి ఇసు ప్రకారం पीछा कर रहा हूँ उसी प्रकार मेरा पीछा भी आप करो बोल के बोला है परमेश्वर की दास होने का हम सब लोग को, को एक मादरी लगा के हम चलना जरूरी है तरह तब पौलू भक्त उसके बाद पौलुस भक्त भी है इधर मादुरी पुरुष ये दोनों व्यक्ति हमारे लिए रोल मॉडल है యేసు లాగా నడవాలి పౌలు లాగా బ్రతకాలి నడవాలి సేవ చేయాలి యేసు మసీకయ్ కై జేసే హం చల్లా హే పౌలుస్ కే మే జేసే బి హం చల్లా హే ఔర్ జీనా బి హే యలా యేసు లాగా నడవాలి కేసా యేసు మసీకయ్ జేసే చల్నా హే ఆ 42వ అధ్యాయంలో కొన్ని విషయాలు చెప్పాడు ఓ 42వ అధ్యాయమే kuch vishayon ko parmeshwar ne bola hai mota mota sangathi sabse sarv pratham sangathi ఆయన మందగెలడు నలుగుడు పడడు నాలుగో వచనం వా పల్లిక హే థకేగా వహనా తకేగా నా హ్యావ్ చోడేగా భూలోకమన న్యాయము స్థాపించు వరకు వతడు మందగెలడు నలుగుడు పడడు ఉస్ పృథ్వి పర్ పృథ్వి పర్ న్యాయ స్థాపిత karte tak o నా thakega aur na hiyav అంటే ఎప్పుడు ఉత్సాహంగా ఆయన

వాళ్ళు మంచి వాళ్ళు. वो लोग बहुत अच्छे हैं। अभिषेकతులు. अभिषेक है। నాకు గురుతుల్యులు. मेरे लिए गुरुतुली भी है। వాళ్ళని నేను కించపరిచడం లేదు. उनके लिए मैं कुछ अपमान की रीति से नहीं बोल रहा हूं। కాని వాళ్ళు జీవిత యాత్రలో జీవిత కాలంలో శ్రమలు అనుభవించి మెత్తబడ్డారు. బగరునికి జీవితం కి యాత్రమే जब क्लेश सुटा के थोड़ा सा

ఒక సేవకుని కూతురు చనిపోయింది ఏక పరమేశ్వర్ కి దాస్ కా uska beti mar gaya मामूल దబనైది ఓ చోటి సమస్య hota hai kya అంత తండరగ మానే గాయమేనా उतना जल्दी से वो घाव मिटता है क्या ఆ గాయము నుండి ఆ దైవజనుడు కోలుకోనేలేదు ਉਸ గాయసే ఓ పరమేశ్వర్ కే దాస్ aur bhi nahi utha ఏమి అనడు దేవుని మీద సనగడు గోడగడు ఏమి అనడు పరమేశ్వరు చాలా విరిగి నలిగిపోయి వేదనామయుడిగా మారిపోయింది ఆ బలమైన గాయము నుండి అమ్మగారు కోలుకున్నారు కానీ ఈ పాస్టర్ గారి కోల్కొన ఓ పడా गाव సే పాస్ట్రామాజీ అగర్ ఊట్కియె మగర్ ఏ పరమేశ్వర గదాస్ బహత్ ఊట్నే మే బహత్ సమయ లగా కొంతమంది ఆర్థిక ఇబ్బందులు కుచు లోగోల కులే బహత్ ఆర్థిక సమస్య బి హోతా కొంతమంది కుటుంబ సభ్యుల కుండి ఆరోగ్య సమస్యల వన నలిగి పోతారు కుచు లోగోకు apna parivar me apna swasthya ke vaje se kuch log paristhiti me aur andar ho jate hain mari konta mandi samajamunundi eduraye vitreekataku और बहुत लोग समाज से बहुत सारे विरोध को सामना करते हुए बहुत हैं। सेवा दो। सेवा शुरुआत में जितना जोश होता है आगे समय में नहीं होता है ना गौरव से मैं एक भाई की सम्मान जो सम्मान करता हूँ एक परमेश्वर की दास में जानता हूँ बड़े भाई हमारे हमारे लिए बड़े भाई है నాకంట సీనియర్ ఇన్ మినిస్ట్రీ తా నాకంట వయసుకు పెద్దోడు. और मेरे उम्र में भी बड़ा है मेरा लिए बहुत सीनियर भी है. और सर కలిసారు ఏం బ్రదర్ మీరు కనబడడం లేదేంటి అంటే ఒక బార్ మేల్కే పూచా క్యా బ్రదర్ ఆప్ తో దఖైనే దేరా క్యా hua ఏం సేవా ప్రదార్ ఏం భక్తేండి నా హృదయం అంత పగిలిపోయింది బ్రదర్ అన్న క్యా సేవా సర్ క్యా భక్తి హై మేరే సారి dil फूट गया सर बोला है मुझे ఏం బ్రదర్ ఎందుకలా జరిగింది मैं पूछा क्या हो गया सर क्या ऐसा क्यों हुआ ले, शोधन लेना ले, ले, ले जीवन में क्लेश और परीक्षा जितना भी दर्द दुख हमेशा यही है क्या सेवा में को श्रम पड़ी तरह योग दीवड़े मल्ली आशीर्वदा कुछ क्लेश दुख उठाने के बाद अयुब को तो परमेश्वर आशीष तो दिया है ना

ఎందుకు సేవ చేస్తున్నాను నాకు అర్థం కానీ సేవ కర్ర పతానే చల్రే మేరకు బోల్దియా నేను ఆశ్చర్యపోయాను మే బావు అచుంబిక్ హోగి నా కన్నీళ్ళు వచ్చేసినాయి ఆశుభి ఆగయా నేను మాదిరిగా ఎంచుకున్న ఒక మంచి సేవకుడు జో మాదిరి ఆ రోల్ మోడల్ సమజా పరమేశ్వర్కి దాస్ ధైర్యాన్ని వదిలేశాడు హియా ఒక దియా

तिम नहीं। और जितना भी दुकाने आने दो उतना ही जोश से काम करता है एने कष्टिना मेत्ता बढ़ो और जितना भी तकलीफ उनका जीवन में आए सेवा में हल्का नहीं लेता है असल क्रिस्तु दास असली मसीह के दास श्रमलु लच्च इनका दिंका ने जब प्लेस आता था और जोश के साथ काम करता है और कोई कुछ बोला बोल के एकदम निराशा में नहीं जाता है व्यतिरेकता राग मुंटाड़ू जब विरोध नहीं आता था वो समय हल्का में हो सकता है व्यतिरेकता रागने इनका पदू जब विरोध आता है और तेज से दौड़ता है

ఉన్ జిత బచంబి తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూడండి 9వ అధ్యాయ బీస ఇ వచన అపోస్తల కార్యాలు 9 20 ఇరవై ఒకటి ప్రేరిత ఒక గ్రంథ్ నో అధ్యాయ బీస్ ఎక్కిస్ వచన నిజమైన దేవుడు దేవుని కుమారుడు పౌలు ప్రకటిస్తుంటే మసిహి ఏ్వర్కే ప్రచారే వాళ్ళు కరపా ఏమనుకున్నారా బాబు సంఘాలకు సంఘాల నాశనం చేశాడు ఆయన సార్ కలిశ నాశకరే వాళ్ళ దొంగ వేషాలు వేస్తున్నాడు సమానం

వాని నమ్మొద్దు వాడి దగ్గర రానివద్దు उसको कोई विश्वास मत करो उसको आ, पास సంఘాలని పాడు చేశాడు बोल रहे हैं ఖరాబ్ కియా తా దమస్క్ లో కూడా సంఘాలు పాడు చేయడానికి వచ్చాడు దమస్కికి అందర్ కలిశ్యాకో ఖరాబ్ కర్నే కేలియే ఆ రహా మల్ల దొంగ సాక్షిని చెప్తునాడు నేను యేసును చూశానని

నేను యేసులోకి నన్ను ఎవరు ఏంటి అని బాధపడ్డానికి దర్శన పాయామ పౌలు శ్రీ నిరాశ క్యా ఇరవై రెండో వచనం చూడండి వచన పడేగే అయితే మరి ఎక్కువగా బలపడి పరం చౌలు सौल और भी सामर्थ्य होता गया सॉल इंक्रीज्ड इन स्ट्रेंथ सॉल और और सामर्थ्य होते चले, चले गया रोड न हमडम लेदू अवमानिस्तुनार तो अनुमानिस्तुनार तो कोई भी एक नहीं कर रहे और अपमान कर रहे और एक बेकम संख्या में देख रहे उनके कुरू की के बदलो निराश होने के जगह में इनका बल और ज्यादा बलवान हो गया निन्न विमर्श अगर कोई आपको विरोध किया तो वो मर एक बल पड़ा और आप ज्यादा बढ़कर आपको होश में आना है निक श्रम संभव जब क्लेश आते समय इनका पदुन और ज्यादा